అందరికీ నమస్కారం, నేను మీ రాజా. ఈరోజు మన recipe వచ్చేసి ఒక మంచి వెజ్ బిర్యానీ చేయబోతున్నానండి. సింపుల్గా అండ్ ఈజీగా చేసుకోవచ్చు ఈ బిర్యానీ. పూర్తి వీడియో చూడండి. రండి వీడియోలోకి వెళ్దాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇక్కడ నేను ఒక గ్లాస్ వరకు బాస్మతి రైస్ తీసుకుంటున్నాను. ఏ గ్లాస్ అయితే మీరు రైస్ తీసుకుంటారో అదే గ్లాస్తో 1.5 గ్లాస్ వరకు నీళ్ళు పోసుకోవాలండి బిర్యానీ చేసుకునేటప్పుడు. ఇప్పుడు ఈ రైస్నంతా బాగా 2-3 సార్లు వాష్ చేసుకోవాలండి. ఇలా వాష్ చేసుకున్నాక నార్మల్ వాటర్ పోసుకొని అరగంట సేపు నానబెట్టాలి. స్టవ్ మీద బిర్యానీ పాత్ర పెట్టుకొని 3 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత స్పైసీనెస్ కోసం 4 లవంగాలు, 2 యాలకులు, ఒక అనాస పువ్వు, ఒక దాల్చిన చెక్క, మరాఠీ మొగ్గ ఒకటి వేసుకొని ఒక 5 సెకండ్ల పాటు ఫ్రై చేసుకోవాలి, అంతే. 2 మీడియం సైజు ఆనియన్స్ని స్లైస్ స్లైస్గా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులోకి కారానికి తగ్గట్టుగా 2 పచ్చిమిరపకాయలు వేసుకుంటున్నాను. ఒక అరచెయ్యి పుదీనా ఆకు, ఒక అరచెయ్యి కొత్తిమీర ఆకు వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని ద్వారగా వేయించుకోవాలండి. ఆనియన్స్ కూడా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఎక్కువగా బ్రౌన్ అవసరం లేదు, ఇలా ఉంటే సరిపోతుంది. ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్టు 2 స్పూన్లు వేసుకుంటున్నాను. పచ్చివాసన పోయేంత వరకు ఈ పేస్ట్ని అంతా బాగా ఫ్రై చేసుకోవాలండి, చాలు. ఎక్కువగా ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. ఇలా ఫ్రై చేసుకున్నాక ఇందులోకి నేను 2 క్యారెట్లు, ఒక 15 బీన్స్ని ఇలా కట్ చేసి వేసుకోవాలి. ఒక 1/4 కప్పు బఠానీలు, పచ్చి బఠానీలు వేసుకోవాలి. ఒక బంగాళదుంప పెద్దది వేసుకోవాలి బిగ్ సైజ్గా. ఒక అర టీ స్పూను రాళ్ళు ఉప్పు వేసుకుంటున్నాను. వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఎవరైతే నా ఛానల్ కొత్తగా చూస్తున్నారో సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. నా మొదటి వీడియో మీకు వస్తుంది. ఇలాంటి మంచి మంచి వీడియోలు నేను మీకు చూపిస్తాను. ఇందులోకి 3 టమోటాలని ఇలా మిక్సీ గ్రైండ్కి వేసుకొని పేస్ట్ లాగా వేసుకోవాలి. కొంచెం నీళ్ళు పోసుకోవాలి టమాటా ప్యూరీతో. కారం వచ్చేసి ఒక అర టీ స్పూన్ వేసుకుంటున్నాను. బిర్యానీ మసాలా ఒక అర టీ స్పూన్ వేసుకుంటున్నాను. పెరుగు వచ్చేసి 1/4 కప్పు వేసుకుంటున్నాను. ఇంతేనండి, ఇంకా ఏమీ అవసరం లేదు మసాలా ఐటమ్స్. ఇవన్నీ బాగా ఫ్రై చేసుకోవాలి.
ఒక 2 నిమిషాల పాటు ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వచ్చేసి వాటర్ వచ్చేసి నేను మెజర్మెంట్ చూపించాను కదా, 1.5 గ్లాసు వాటర్ పోసుకోవాలి. ఇందులోకి పులుపు కోసం ఒక అర నిమ్మకాయని పిండుకుంటున్నాను. వెజిటేబుల్స్ అంతా బాగా ఉడికించాలి. ఒక 10 నిమిషాల పాటు మూత పెట్టుకొని ఉడికించితే సరిపోతుంది. 10 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి, కాయలన్నీ బాగా ఉడికాయి. ఈ సమయంలో మనము రైస్ వేసుకుందాం. 30 నిమిషాల పాటు నానబెట్టినట్టి రైస్ని ఇందులో వేసుకోవాలి. నిదానంగా ఒకసారి బాగా కలుపుకోవాలండి. చాలా అంటే చాలా సింపుల్ అండి ఇలా బిర్యానీ చేసుకోవటం. వెజ్ బిర్యానీ కానీ పలావ్ కానీ ఏదైనా కూడా అన్నీ పర్ఫెక్ట్గా పక్కన పెట్టుకుంటే చాలా ఈజీగా ఒక అరగంటలో రెడీ అయిపోతుంది. చాలా సింపుల్ అండి. ఇప్పుడు ఇదంతా బాగా కలుపుకున్న తర్వాత టేస్ట్ చెక్ చేసుకోవాలండి. ఉప్పు అంతా చెక్ చేసుకొని ఇప్పుడు మూత పెట్టకుండా నీళ్ళు రైసు ఈక్వల్గా వచ్చేంతవరకు ఉడికించాలి. నేను చూపిస్తాను చూడండి, ఈ విధంగా రావాలండి. ఈ సమయంలో మనము దమ్ము పెట్టుకోవాలి. మూత పెట్టుకొని ఒక 20 నిమిషాల పాటు సన్న మంట మీద దమ్ చేసుకోవాలి, సరిపోతుంది. 20 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి, దమ్ అనేది ఎలా వచ్చిందనేది చూడండి. బియ్యం అంతా ఎంత లేయర్ లేయర్గా ఉన్నాయి చూడండి. చాలా పర్ఫెక్ట్గా వచ్చింది వెజ్ బిర్యానీ. ఇదే పద్ధతిలో మీరు కూడా చేసుకొని తినండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం Raja Cooking Recipe ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. మళ్ళీ వీడియోలో కలుద్దాం. ధన్యవాదాలు.